కేవలం మీకు మాకు ఒక ఇంటరాక్షన్ కోసం అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది చెప్పి దేవించి మనందరూ కోరుకుంటూ మరి ఆయన్ని చట్టసభలు పంపించే విధంగా మా అందరూ తోడ్పడతాం జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి ముఖ్యంగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ఎన్నికల కార్యక్రమంలో కార్యక్రమానికి ముఖ్య అతిథి మా స్వాదీ మరి పట్టుకోవడానికి మరి పశువులు ఉన్నటువంటి మిగతా ఎమ్మెల్యేలు ఎలా పని చేశారో తెలియదు కానీ మన ఎమ్మెల్యే గారు సీఎంఓ దగ్గరికి దాదాపుగా నాలుగు సార్లు నాకు ఈ రోడ్డు చాలా అత్యవసరం అని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఈ కార్యక్రమానికి మరి పిల్లవగానే మాకు చేసినటువంటి సోదరులందరికీ కూడా నమస్కారం

సంక్షేమా రాష్ట్ర అభివృద్ధి అన్న సమాధంగా జరగాలి అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్లే అవుతుందని ఒక నమ్మకంతో మీరు అందించిన అంతరి ఘన విజయాన్ని ఎక్కడా మీ నమ్మకాన్ని సభ చేయకుండా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది రాష్ట్రంలో జరుగుతున్న గత ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఏడు నెలల్లో జరుగుతున్న పరిణామాలు మీరందరూ ఒక్కసారి అవగాహన చేసుకోవాలి హామీలను ఒక పక్క నిలబెట్టుకుంటూ ఒక పక్క రాష్ట్ర అభివృద్ధిని ఒక్కొక్కటిగా ముందుకు తీసుకువెళ్లాలని ఒక దూరదృష్టి నాయకుల మధ్య మనం ఈరోజు మనం ముందుకు వెళ్తున్నాం మీరందరూ కూడా ఒక్కసారి ఇది ఆలోచించుకుని రాబోయే కాలంలో కూడా మా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపాలి అదేవిధంగా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన రాజశేఖర్ గారు పేదభత్తలు రాజశేఖర్ గారు రాజశేఖర్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే ఒక సౌమ్యుడు ఉత్సాహవంతుడు పార్టీ కోసం తన నమ్మిన వాళ్ళ కోసం హానిస్థితులు పనిచేసిన వ్యక్తి మీరందరూ కూడా మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన పేదబద్దులు రాజశేఖర్ గారిని మద్దతు తెలపాలని మరీ మరి ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేట్స్నే కాదు ఈ సోదర సోదరి కాదు మీ బంధువులైతేనే మీ స్నేహితులైతే మరొకసారి నా తన మాకు మద్దతు తెలుపునివ్వాలని మరొకసారి కోరి కో ప్రార్థిస్తున్నాను మా ఎన్డీఏ ఎన్ రాజశేఖర్ గారి ఉంచాలని కోరి ప్రార్థిస్తూ రాని కూడా నా వారిని వివరించాలని మిమ్మల్ని కోరుకుంటూ మీడియా వారికి కూడా మా తరఫున తెలపాలని మీ మీడియా ద్వారా కూడా కోరుకుంటూ దానిలో భాగంగా ఈరోజు గోదావరి జిల్లాకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిగా రాజశేఖర్ గారిని పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది మీరందరూ ఎమ్మెల్యే గారి మాట మేరకు ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా రాని సోదరులు కూడా మీ స్నేహితులు చెప్పి ఎన్డీఏ అభ్యర్థి రాజశేఖర్ గారి పేరు పక్కన ఒక గీత గీసి మొదటి ప్రాధాన్యత ఓటు ఇంకా రెండో ఓటు జోలికి ఎవరు పోవద్దు మొదటి ఓటు వేసి ఆయన్ని గెలిపించండి ప్రతిపాడు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీలో ఖ్యాత ఉంది అది స్వర్గీయ వరుపులు రాజేఖర్ తీసుకొచ్చినటువంటి బ్రాండ్ ఎప్పుడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పట్టం కడతారనే ఒక మంచి పేరు ఉంది దానికి మీరు మంచి మెజారిటీ వచ్చేది అభివృద్ధిలో రాజశేఖర్ గారిని కూడా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను